Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్యను రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పు అది చూసి చాలా దూరం ఫాలో అవుతుంది. కానీ అప్పటికే కావ్యను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఎటువైపు చూసినా ఇక కావ్య ఆచూకీ కనిపించదు. అప్పుకి ఏం చేయాలో అర్థం కాక ఈ విషయం ముందు వెంటనే బావగారితో చెప్పాలి అని చెప్పి రాజ్కి ఫోన్ చేస్తుంది అప్పు. అప్పు ఏంటి కాల్ చేస్తుంది అని చెప్పి ఇక ఆ అప్పు చెప్పు అని అంటాడు. అది బావా, అక్కని అక్కని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతున్నారు అని అనగానే, ఏ అప్పు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇందాకే నాకు కావ్య కనిపించింది, తనేదో పని మీద వెళ్తుంది, తననెవరు కిడ్నాప్ చేయలేదు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో అని రాజ్ అంటాడు. లేదు బావా, నా కళ్ళారా నేను చూశాను, అక్క విడిపించుకుంటుంది, కానీ అక్కని బలవంతంగా చేతులు కట్టేసి తీసుకువెళ్ళిపోతున్నారు, నా కళ్ళారా చూశాను బావా, ప్లీజ్ బావా ఏదోటి చేయి బావా అని అనడంతో, ఏంటి నువ్వు చెప్పేది నిజమా? తను ఎక్కడుంది? నువ్వు తనని ఎక్కడ చూసావు అని అనగానే ఇక రాజు వచ్చిన ఏరియా ప్లేసే చెబుతుంది అప్పు. ఇక అలా చెప్పగానే ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే నేను మాయని వెతకడానికి వచ్చినట్టుగానే కావ్య కూడా నాకు తెలియకుండా మాయ కోసమే ఇక్కడికి వచ్చిందన్నమాట. ఈ ఏరియా అంత మంచిది కాదు అని నేను విన్నాను. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఆడపిల్లల్ని కిడ్నాప్లు చేస్తారు అని నేను చాలాసార్లు పేపర్లో కూడా చదివాను. దీన్ని బట్టి చూస్తుంటే అప్పు చెప్పింది నిజమే అనిపిస్తుంది అని చెప్పి ఇక అప్పుని రమ్మని అంటాడు. అప్పు అక్కడికి వస్తుంది. బావా అదిగో బావా, ఆ చోట్లోనే నేను చూశాను, అక్కని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు. ప్లీజ్ బావా, నాకు చాలా భయంగా ఉంది, అక్కని కాపాడు బావా అని అనగానే సరే పద అని చెప్పి ఇక అటు ఇటు రాజ్ వెతుకుతూ ఉంటాడు. ఎంత వెతికినా కావ్య కనిపించదు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఓ పెద్ద రౌడీ దగ్గరికి కావ్యను తీసుకువెళ్ళి నిలబెడతారు. ఇక ఇద్దరు చిల్లర రౌడీలు. కావ్యని చూడగానే పెద్ద రౌడీ, చాలా అందంగా ఉంది, నిజంగా ఇలాంటి అందమైన అమ్మాయిని ఎంతవరకు మీరు ఎప్పుడూ తీసుకురాలేదు. ఓ మోస్తరు అందగత్తెల్ని మాత్రమే నేను చూశాను, కానీ ఇంత సాంప్రదాయబద్ధంగా ఇంత అందంగా ఉన్న అమ్మాయిని నేను ఎప్పుడూ చూడలేదు. ఈ అమ్మాయి నా సొంతం అని పెద్ద రౌడీ అనగానే కావ్య కోపంతో ఊగిపోతుంది. ఏయ్ ఎవర్రా మీరంతా, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, అసలు మీకేం కావాలి అని గట్టిగా అరుస్తుంది. నువ్వే కావాలి పాప అని అనగానే చెప్పు తీసుకొని కొడతాను, ఏమంటున్నావురా నువ్వు, ఎలా కనిపిస్తున్నారు నీకు ఆడవాళ్ళంటే?
ఆడుకునే ఆట బొమ్మలు అనుకుంటున్నావా అని అనగానే, చూడమ్మా ఇది మా చోటు, ఇక నువ్వు డైలాగులు చెప్పడానికి లేదు, మేము ఏదనుకుంటే అది జరగాల్సిందే. అదిగో అటు పక్క చూడు, ఆడపిల్లలందరూ ఓ వరుసలో కూర్చున్నారు, వాళ్ళు కూడా నీకంటే ఎక్కువగానే మాట్లాడారు. మాదైన స్టైల్లో ఒక గట్టిగా వార్నింగ్ ఇచ్చాక అదిగో అలా అందరూ అక్కడ చతికిల పడ్డారు అని కావ్యకు చెప్పగానే వాళ్ళందరినీ చూస్తుంది, చాలా బాధపడుతుంది. ఓ మీరు ఎలాంటి వాళ్ళో నాకు అర్థమైంది, మీరు ఏ ఉద్దేశంతో కిడ్నాప్ చేశారో కూడా నాకు అర్థమైంది. కానీ మీకు ఒక్క విషయం చెబుతాను, గుర్తుంచుకోండి. మీ పాపం ఈరోజు పండింది. నా భర్త ఎక్కడున్నా కూడా నా కోసం వస్తాడు, నన్ను వెతికి పట్టుకుంటాడు. నా భర్త పేరు చెబితేనే భయపడిపోయి వణికిపోయి మీరు పారిపోతారు. ఇక మీ పాపాలు పండిన రోజు వచ్చింది, మీ పప్పులు ఉడకవు. నాతో పాటు ఇక్కడున్న వాళ్ళందరినీ నేను విడిపించుకొని తీసుకువెళ్తాను. మీ బందీ నుంచి, మీ చెర నుంచి వాళ్ళందరినీ నేను విముక్తి కలిగిస్తాను అని అనగానే, ఏంటి ఇందాక నుంచి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అందంగా ఉన్నావు కాబట్టే నిన్ను కొట్టబుద్ధి కావడం లేదు, నిన్ను ఏమీ అనబుద్ధి కావడం లేదు, నిన్ను చూస్తుంటేనే ప్రేమే కలుగుతుంది తప్ప నాకు కోపమైతే రావడం లేదు. వీళ్ళందరినీ నువ్వు కాపాడుతావా? ముందు నిన్ను నువ్వు కాపాడుకో, నిన్ను కాపాడే వాళ్ళు ఎవ్వరూ రారు. మీ వారు ఏంటి పెద్ద పూడింగి అంటున్నావు, వాడు వస్తాడనుకుంటున్నావా? అసలు ఇక్కడికి పోలీస్ అనేవాడే రాడు, పోలీసులు అందరూ మా మనుషులే. ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా ఇలాంటివి జరుగుతున్నాయి, మీరు ఏమీ చేయలేరు. ఇంకొంచెం సేపట్లో నీకు నాకు శోభనం అని అనగానే ఇక కావ్య గట్టిగా తిడుతుంది. నోరు మూసేసి కావ్యను కూడా వాళ్ళ దగ్గర కూర్చోబెడతారు. కావ్యతో వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, మాకు చాలా భయంగా ఉంది, ఏం చేస్తారో మాకు చాలా భయంగా ఉంది, చంపేస్తానని బెదిరిస్తున్నారు, మా అమ్మ నాన్నల్ని మేమే చూసుకోవాలి, కానీ ఇక్కడ తీసుకొచ్చి పడేశారు, ఇంకా ఎప్పుడు వాళ్ళు మాకు కనిపించరు, మేము ఎప్పుడు వాళ్ళకి కనిపించము, దీనికంటే చంపేసినా బాగుండేది మమ్మల్ని అని ఏడుస్తూ ఉంటే కావ్య కూడా బాధపడుతుంది. ఏంటి కృష్ణయ్య ఇది, ఏంటిది? మామయ్య గారి జీవితాన్ని కాపాడాలని, ఆ మాయ గురించి తెలుసుకోవాలని నేను ఇక్కడికి వస్తే ఇక్కడ మరో విధంగా నన్ను బందికాన చేసేసావు. మనిషి ఒకటి అనుకుంటే దైవం మరోటి తలుస్తుంది అని అంటారు. అలా నువ్వు వేరే ఇంకేదైనా తలచావా? నా వల్ల వీళ్ళందరికీ విముక్తి కలిగేలా చేసావా? లేదంటే నన్ను కూడా బందీగానే చేసేయాలని ఇలా నువ్వు చేసావా? ఏది ఏమైనా భారమంతా నీ మీదే వేస్తున్నాను. నువ్వున్నావు, నువ్వు కాపాడే తీరుతావు. నాతో పాటు ఈ అమాయక ఆడపిల్లలందరినీ కూడా నువ్వే కాపాడాలి.
అని మొక్కుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకొంచెం సేపటికి రౌడీ వస్తాడు. వచ్చి ముందు కావ్యని చేపట్టుకొని లోపలికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఇక కావ్య ఎదురు తిరుగుతుంది. ఎదురు తిరిగి చంప మీద గట్టిగా కొడుతుంది. వదలండి, నన్ను వదలండి అని గట్టిగా వాళ్ళ మీద ఎదురు తిరగడంతో ఇక ఇంకో రౌడీ ఇలా అంటాడు, అన్నా ఈవిడ మామూలుగా మాటల్లోకి దారిలోకి వచ్చేలా లేదు, నువ్వే ఏదోటి చెయ్యన్నా అని అనగానే, ఆ అలాగే నా ప్లాన్ నాకుంది అని చెప్పి ఒక ఇంజెక్షన్ని కావ్యకి వేసేస్తారు. ఇంకా ఇంజెక్షన్ వేయగానే కావ్య మైకంలోకి వెళ్ళిపోయి స్పృహ తప్పిపోతుంది. అదే సమయానికి రాజ్ అప్పు ఇద్దరు వెతగ్గా వెతగ్గా ఓ చోట కావ్య చెప్పులో ఓ చెప్పు అయితే రోడ్డు మీద ఉంటుంది. ఆ చెప్పును చూసి అదే రోడ్డు మీద అదే లెక్క మీద నడుచుకుంటూ ముందుకు వెళ్తే ఇక ఒక ఇల్లైతే రాజ్ కంటపడుతుంది. అది చాలా భయంకరమైన చోటు. అక్కడికి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు చంపేస్తారు. పోలీసులు కూడా అక్కడ అడుగు పెట్టాలంటే గజగజ వణికిపోతారు. వాళ్ళ దగ్గర అన్ని రకాల ఆయుధాలు అలాగే ఇంజక్షన్లు మత్తు పదార్థాలు ఉంటాయి. ఎలాగైనా అక్కడికి వెళ్ళిన మనిషిని ప్రాణాలతో అయితే వదలరు అన్న విషయం రాజుకి అర్థమవుతుంది. ఇక వెంటనే పోలీసులకి ఫోన్ చేసి అక్కడ జరుగుతున్నదంతా చెబుతాడు. చెప్పగానే, సార్ మీలాంటి వాళ్ళు ముందున్నారు కాబట్టే ఇక మేం కూడా భయపడము. కాకపోతే అక్కడ చిక్కుకున్న వాళ్ళు ప్రాణాలతో బయటపడాలి అంటే ఇప్పుడు వెంటనే మేము రాకూడదు. అలా కాకుండా మేము మాత్రం ధైర్యంగా ముందుకి వచ్చేస్తే అక్కడ కొన్ని ప్రాణాలైతే పోతాయి, కాబట్టే అలా జరగకూడదు అని అనగానే రాజ్ ఇలా అంటాడు, ఇన్స్పెక్టర్ గారు ఒక్కరికి కూడా ఎలాంటి హాని జరగకూడదు, నేను చెప్పినట్టు మీరు చేయండి అని అంటాడు. ఇక తర్వాత వాళ్ళతో ఏదో రాజ్ చెప్తాడు. ఇక చెప్పిన తర్వాత రాజ్ చేతికి పూలు చుట్టుకొని ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి డోర్ కొడతాడు. డోర్ కొట్టగానే డోర్ ఓపెన్ చేస్తారు. ఏ ఎవరు నువ్వు అని అనగానే, నా దగ్గర చాలా డబ్బుంది, మీ దగ్గర చాలామంది ఆడవాళ్ళు ఉంటారట కదా, నాకు ఓ అమ్మాయి కావాలి అని రాజ్ చాలా నటిస్తూ వాళ్ళతో వాళ్ళలాగే ప్రవర్తిస్తున్నట్టు నటిస్తాడు. ఇక రాజుని చూసి ఎందుకో ఇతన్ని చూస్తుంటే అలా అనిపించడం లేదే అని ఒకడు అంటాడు. ఇక తర్వాత రాజ్ డబ్బు కట్టలు బయటికి తీసి సూట్ కేసులో, ఇదిగో ఈ డబ్బు తీసుకొని నాకు నచ్చిన అమ్మాయిని నాతో పంపించండి అని అనగానే ఇక డబ్బుకు ఆశపడ్డ ఇంకో రౌడీ, ఇతన్ని చూస్తుంటే నాకైతే తేడా కొడుతుంది, డబ్బున్న వాళ్ళు కదా, డబ్బుని ఇలా విచ్చలవిడిగా వాళ్ళు వాడతారు, ఇప్పుడేమో పెద్ద సార్తో మాట్లాడి వస్తాను అని లోపలికి వెళ్ళి, అన్న ఓ పార్టీ అయితే వచ్చాడు, అతని దగ్గర చాలా డబ్బుంది, తనకి ఓ అమ్మాయి కావాలట అని అనగానే ఇక రాజుని లోపలికి రమ్మంటాడు. అప్పటికే రాజు దగ్గర ఓ పెన్ కెమెరా అక్కడ ఉన్నదంతా కూడా షూట్ చేస్తుంది. అది షూట్ చేయగానే మీడియా వాళ్ళకి, పోలీసులకి అందరికీ ఆ చోటు అక్కడ జరుగుతున్నది అంతా కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళిపోతుంది.
కావ్య మాత్రం ఎక్కడ రాజ్కి కనిపించదు. ఇక రాజ్ కంగారు పడిపోతూ ఇక పెద్ద రౌడీతో ఇలా అంటాడు, వీళ్ళెవరూ నాకు నచ్చలేదు, ఇంకా ఎవరైనా ఉన్నారా? నాకు సాంప్రదాయంగా ఉండే అమ్మాయి అయితే కావాలి, ఎవరైనా ఉన్నారా అని అనడంతో సాంప్రదాయబద్ధంగా ఉండే అమ్మాయా, ఒక అమ్మాయి అయితే ఉంది అని అంటాడు. ఇక ఆ మాటతో పెద్ద రౌడీ, ఏయ్ నువ్వుండు, ఆ అమ్మాయి నా సొంతం అని అనగానే రాజ్, అదేంటి ఇంకా లోపల ఉన్నారా అని అనగానే, లోపలైతే ఎవరు లేరు, ఒక అమ్మాయి అయితే పొద్దున్నే మేము తీసుకొచ్చాం, కాకపోతే మా పెద్ద బాసు తన దగ్గర ఆ అమ్మాయిని ఉంచుకున్నారు అని అనగానే ఇక రాజ్కి కోపం వచ్చేస్తుంది. కావ్య అయి ఉంటుంది అని చెప్పి ఇంతకీ తను ఎవరో ఒకసారి చూపిస్తారా అని అనగానే, ఏయ్ చూపించినా ఏం ఉపయోగం లేదు, మా పెద్ద సార్ మాట అంటే మాటే, ఇక్కడ ఉన్న వాళ్ళల్లోనే ఎవరైనా ఉన్నా నచ్చారేమో చూడు అని అనగానే, లేదు నచ్చలేదు అని అంటాడు. ఇక తర్వాత మెల్లగా విండోలోంచి చూసి కొంచెం కర్టన్ పక్కకు తీసి అతి కష్టం మీద ఆ రూమ్లోకి చూస్తాడు. మంచం మీద అపస్మారక స్థితిలో పడిపోయి ఉన్న కావ్యను చూస్తాడు. చూసి చాలా ఆవేదనకు గురవుతాడు. ఇక వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన పాకెట్లో ఉన్న గన్నుని మెల్లగా తీసి మెయిన్ సార్ హెడ్ మీద పెడతాడు. పెట్టి, మర్యాదగా లొంగిపో, లేకపోతే నిన్ను చంపేస్తాను, నిన్నే కాదు నీతో పాటు ఇక్కడున్న వాళ్ళందరినీ కూడా నేను చంపేస్తాను, నీ గ్యాంగులో ఒక్కడిని కూడా బతకనివ్వను, ముందు ముందు ఆ అమ్మాయిని బయటికి తీసుకురా అని అనగానే ఇక అందరూ కూడా మళ్ళీ రాజ్ మీదకి గనులు ఎక్కువ పె ఎక్కువ పెడతారు. రాజ్ ఒకటే అంటాడు, నన్ను చంపినా అంతకంటే రెండు నిమిషాల ముందు మీ సారైతే చచ్చిపోతాడు, వాడు చచ్చిపోయిన తర్వాత ఇక మిమ్మల్ని ఎవరు పోషిస్తారు, ఎవరు మిమ్మల్ని డబ్బిచ్చి మిమ్మల్ని పెంచుకుంటారు, నన్ను చంపితే మీకేమీ రాదు, కానీ మీ సారు చస్తే మీకు జీవితమే ఉండదు, ఆలోచించుకోండి, వీడిని చంపేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను అని అనగానే ఇక ఆ పెద్ద రౌడీ, అరే మీరందరూ గనులు కింద పడేయండ్రా అని అనగానే అందరూ గనులు కింద పడేస్తారు. ఇప్పుడు నీకేం కావాలి అని రాజ్ని అడగడంతో తను కావాలి అని చెప్పి లోపల రూమ్కి వెళ్ళి కావ్యను లేపుతాడు. ఇక కావ్య అపస్మారక స్థితిలో లైట్గా కళ్ళు తెరిచి అలా కళ్ళు మూసేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి మీకు కావాలని చెబితే, మీకు ఇంత ఇష్టమని చెబితే నేను ఇచ్చేసేవాడిని కదా, ఈ మాత్రం దానికి గన్ను నా హెడ్ మీద ఎందుకు పెట్టాలి అని అనగానే ఇక హెడ్కి ఎక్కు పెట్టిన గన్నుని తీసి నెత్తి మీద ఒక్కటిచ్చి మళ్ళీ అలాగే నెత్తికి గురి పెడతాడు. నువ్వు నాకిచ్చేదేంట్రా, నా భార్య తను ఓ మనిషిని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే చేపని వల వేసి పట్టినట్టు మీరు పట్టేస్తారా? ఆడపిల్లల్ని తినగనివ్వరా ఏంట్రా? ఆడపిల్లలు మీకు ఎలా కనిపిస్తున్నారు? మీ కంటికి కనపడగానే, కంటికి నచ్చగానే మీరు తెచ్చేయడమేరా? తెచ్చేస్తే ఇలా చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? నీ పేగులు తీసి మెడలో వేసుకుంటాను అని చెప్పి ఆ చెంప ఈ చెంప వాయిస్తూ కొడుతూ మధ్య మధ్యలో గన్ను ఎక్కు పెడుతూ ప్రాణభయంతో రగిలి బాధతో విలవిల్లాడిపోయేలా చేస్తూ ఉంటాడు. ఇంతలోపు మీడియా వాళ్ళు, పోలీసులు అంతా కూడా చుట్టుముడతారు. చుట్టుముట్టి పెద్ద రౌడీని అదుపులోకి తీసుకుంటారు. ఇక తీసుకొని జీప్ ఎక్కిస్తారు. అక్కడున్న ఆడపిల్లలందరికీ కూడా విముక్తి కలిగిస్తారు. ఇలా జరగడంతో రాజ్ వాళ్ళ దృష్టిలో ఒక దేవుడైపోతాడు. మీరు మమ్మల్ని కాపాడారు. ఈ రోజు కానీ ఆవిడెవరో ఇక్కడికి రాకపోతే మా ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఇక జీవితాంతం మా తల్లిదండ్రులు కడుపు కోత అనుభవించేవాళ్ళు. నిజంగా ఆవిడకి ఆవిడ మాకు మా దే మా పాలిట దేవతే అని అందరూ మెచ్చుకుంటూ రాజుకి ఇక మెచ్చుకుంటూ ఉంటారు. మీడియా వాళ్ళందరూ కూడా రాజుని ఆకాశానికి ఎత్తేస్తారు. రియల్ హీరో అంటే ఇతనే, ఇంతమంది ఆడవాళ్ళని కాపాడాడు, నిజంగా మీరు చాలా గ్రేట్, మీకు డబ్బుతో పాటు గొప్ప మానవత్వం కూడా ఉంది, గొప్ప సేవా గుణం కూడా ఉంది అని మీడియా వాళ్ళందరూ పొగిడేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళందరినీ వెళ్ళిపోమంటాడు. కావ్య మత్తులో ఉంటుంది. తర్వాత కావ్యకి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చి మెల్లగా కళ్ళు తెరిచి రాజ్ వైపు చూస్తుంది. ఇక రాజ్ కావ్య కావ్య అంటూ మొహం మీద నీళ్లు చిలకరిస్తాడు. చాలాసేపటి తర్వాత కావ్య కళ్ళు తెరిచి చూస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఎక్కడున్నాను అని అంటూ ఉంటుంది. ఇక కొంచెం స్పృహలోకి రాగానే రాజ్ కావ్య చంప మీద కొడతాడు. కొట్టి అసలేమనుకుంటున్నావు అసలేమనుకుంటున్నావు నువ్వు? ఏదైనా జరగరానిది నీకు జరిగితే ఏం జరిగేది? నేను రావడం ఏమాత్రం ఆలస్యమైనా లేకపోతే నిన్ను ఎక్కడికైనా వాళ్ళు తీసుకెళ్ళిపోయినా ఏం జరిగేది? మేమెవ్వరమైనా ప్రాణాలతో ఉండేవాళ్ళమా? అసలు ఇలాంటి చోటికి నమ్మి నువ్వు రావడం ఏంటి? ఏదైనా జరగరానిది జరిగితే అసలు ఆలోచించుకుంటేనే నా గుండె బద్దలైపోతుంది అని చంప మీద కొట్టి ఆ తర్వాత కావ్యను గుండెలకు హత్తుకొని హక్ చేసుకొని ఏడుస్తాడు. ఏంటి కళావతి, ఏంటిది, ఇలా ఎందుకు చేశావు? ఆ రౌడీ నిన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళిపోతే నిన్ను ఎక్కడని వెతకాలి? ఏ చోటని నేను తిరగాలి? నీకోసం నేను ఏమైపోవాలి? నా కుటుంబం కోసం, నా కన్న తండ్రి కోసం నీ జీవితాన్ని నిన్ను చిక్కుల్లో పడేసుకుంటావెందుకు నువ్వు? మా కోసం నీ ప్రాణాన్ని నువ్వు ఎందుకు లెక్క చేయట్లేదు? భయం లేకుండా ఇలాంటి చోటికొచ్చి నువ్వు ఇరుక్కుపోతే నా అంతరాత్మకి నేను ఏమని సమాధానం చెప్పుకోవాలి? ఆ తర్వాత నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలి కళావతి అంటూ ఏడుస్తూ కావ్యాన్ని కౌగిలించుకొని తన మనసులో ఉన్న బాధని ప్రేమని వెళ్ళగక్కుతూ ఉంటే అప్పు అలా నోరు తెరిచి చూస్తూ ఉండిపోతుంది. నిజంగానే బావగారికి అక్కంటే ఎంత ఇష్టం. తనకేదైనా జరగరానిది జరిగితే ఏమైనా ఉందా అంటూ బావ ఎంత తల్లడిల్లిపోతున్నాడో. అక్క మీద బావకి ఎంత ప్రేమ ఉందని నేను ఇంతవరకు అనుకోలేదు. నేనే కాదు, అమ్మ నాన్న మేమెవరమీ కూడా అక్క మీద బావకి ఎంత ప్రేమ ఉందంటే మేము నమ్మలేము. నా కల్లారా నేను చూశాను ఈరోజు. కావ్య అక్క అంటే బావకి ప్రాణం, అందుకనే తన ప్రాణాలకు తెగించి కూడా అక్కని ఈరోజు కాపాడాడు అని చెప్పి ఇక అప్పు బావా అని పిలుస్తుంది. అప్పు అని అంటాడు. బావా, నీ మీద నాకు మొదటి నుంచి కోపం. మీకు పెళ్ళైనా ఏ రోజు నేను బావా అని పిలవలేదు, కానీ నిన్ను బావా అని పిలవాలనిపిస్తుంది. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది బావా. నీ ప్రాణాలకి కూడా నువ్వు లెక్క చేయకుండా చాలా పెద్ద సాహస నువ్వు సాహసం చేశావు అని మెచ్చు మీకు అప్పు మెచ్చుకుంటుంది. ఇంకా ఆ తర్వాత కూడా రా కావ్య రాజుని కౌగిలించుకొని, మీరు ఎలాంటి వారో నాకు తెలిసాక మీకోసం ఏమైనా చేయాలనిపించింది. ఎంత దూరమైనా వెళ్ళి ఈ సమస్యకు ఓ పరిష్కారం ఓ పరిష్కారం అయితే ఉండాలి అని ఆలోచించి నేను ఎంత దూరం వచ్చానండి. మీ మీద ప్రేమతోనే ఇదంతా నేను చేస్తున్నాను అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఇద్దరు ఒకరికొకరు హక్ చేసుకొని అలాగే ఉండిపోతారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని.